నువ్వు ప్రేమించు అని ఆజ్ఞ ఇచ్చాడు. దానిని మనం గ్రహించి పట్టుకొని జీవిస్తే మనకు సమస్తమును దేవుడు. ఇరవై నాలుగు వచనంలో ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి ఉండును, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆ ఆ ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రేమ కలిగిన వారిలో ఎవరుంటారంట? ఎవరుంటారు? దేవుడు ఉంటాడు కదా. ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. అక్కడ అంటున్నాడు, ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు ఉంటాడు, ఆయన వాని యందు ఉంటాడు. దేవుని స్తోత్రం. ఆయన మనలో, మనం ఆయనలో ఉంటే ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటిస్తాం. ఏమిటి ఆయన ఆజ్ఞ? నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు. దేవుని స్తోత్రం కలుగును గాక. వారికి నువ్వు ఏదైనా చేయగలిగి ఉంటే చెయ్యి, ఎంత మాత్రం నీ చెయ్యి వెనక్కి తీసుకోవద్దు. హల్లెలూయా. అది శ్రమైనా, కష్టమైనా, ప్రేమైనా, లేకపోతే ధనమైనా, చాకిరి అయినా. కొంతమంది ఎంత ఒళ్ళు దాచుకుంటారో, ఏం దాచుకుంటారు చెప్పుకుంటారు కదా. కనుక హృదయపూర్వకంగా నువ్వు క్రియలు చెయ్యి, దేవుడు నీ హృదయాన్ని బట్టి నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. కనుక ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, క్రియలతో కూడిన భక్తి దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఏ భక్తి అండి? క్రియలతో కూడిన భక్తి దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అట్టి కృప ఈ FEBRUARY మొదటి రోజున మనకు ఒక తీర్మానం. ప్రభువా, ఇప్పటి వరకు నేను కొన్ని కొన్ని దాచుకున్నాను, కొన్ని కొన్ని చేయలేకపోయాను. ఈరోజు ప్రభువా నువ్వు నాతో మాట్లాడావయ్యా, క్రియలతో ఉండాలని. ఇదిగో నాయన, క్రియలు లేకుండా ఏదో మాటలతోనే కాలం గడుపుతా ఉన్నాను, మాటలతో పూటలు గడుపుతా ఉన్నాను. ఇదిగో మాటలతోనే భక్తిని కనుపరుస్తున్నాను, మాటలతోనే విధేయత కనపరుస్తారు. హృదయమేమో కఠినంగా పెట్టుకొని, హృదయమేమో దూరంగా ఉంచుకొని దేవుని మాట వినినట్లుగానే మనం కనబడతాము. కానీ దేవుని మాట ఎంత మాత్రం హృదయంలో ఉంచుకోలేము. సహోదరులను ప్రేమిస్తున్నట్టే కనబడతావు, కానీ ఎంత మాత్రం ప్రేమ నీలో ఉండదు. ఇదిగో సహకరిస్తున్నట్లుగానే జీవిస్తావు, కానీ సహాయం చేసే స్వభావము నీలో లేకుండా పోతుందేమో.
ప్రభు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. క్రియలతో కూడిన భక్తి ప్రభు మనకి ఇవ్వాలని, క్రియలతో కూడిన భక్తి ప్రభు మనకి ఇవ్వాలని. అందరూ కూడా స్తోత్రం చెప్పండి. ప్రభువా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. ప్రభు మాట్లాడే ప్రతి మాట మన మేలు కొరకే. ఈ మూడవ అధ్యాయము ఇదిగో ప పదమూడవ వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు ప్రభు మనతో మాట్లాడాడు. ప్రభువా నువ్వు నాతో మాట్లాడినందుకు స్తోత్రం, స్తోత్రం ప్రభువా. క్రియలతో కూడిన భక్తిని మాకు ఇవ్వండి నాయన, క్రియలతో కూడిన విశ్వాసాన్ని మాకు ఇవ్వండి నాయన, క్రియారూపకంగా మమ్మలను మలచండి తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం. ఇదిగో మా మాటలు తక్కువ ఉండాలి, క్రియలు ఎక్కువ ఉండాలి. మాటలు తక్కువ ఉండాలి, క్రియలు ఎక్కువ ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాటలు ఎక్కువ పని తక్కువ. నీకు మాటలు ఎక్కువ పని తక్కువ, మాటలు ఎక్కువ విధేయత తక్కువ, ప్రేమ తక్కువ. అన్నిట్లో తక్కువ తక్కువగా ఉంటే నీ ఆశీర్వాదం కూడా తక్కువగానే ఉంటుంది, నీకున్న సమాధానం కూడా తక్కువగానే ఉంటుంది, నువ్వు పొందుతున్న సంతోషం కూడా తక్కువగానే ఉంటుంది. కనుక ప్రియ దేవుని సంగమా, అధికమైన కృప నువ్వు పొందాలి అంటే, అధికమైన మేలు నువ్వు పొందాలంటే నువ్వు చేసే క్రియలు కూడా అధికమైనవై ఉండాలి. స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు. క్రియలు కలిగిన భక్తి మాకు ఇవ్వండి నాయన. క్రియలేని విశ్వాసము వంటిదై అది మృతమే అని చెప్తున్నాడు. చచ్చినటువంటి విశ్వాసాన్ని మేము కలిగి ఉండకుండా ఇది జీవించుచున్నామన్న పేరు మాత్రం కలిగి ఉండి మృతుల్లాగా మేము బ్రతకకుండా, ఇదిగో నైనా చచ్చి కుళ్ళిన కంపు కొట్టే ఆ విశ్వాసము మాలో ఉండకుండా పరిమళ సువాసనగా, పరిమళ సువాసనగా మమ్మల్ని ఉంచండి ప్రభువా, మమ్మల్ని ఉంచండి నాయనా అని చెప్పి మన పూర్ణ హృదయంతో మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుదామా? దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు కదా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ ఏ విషయములలో నీ హృదయము నిన్నీ పైన దోషారోపణ చేయుచున్నదో ఆ విషయాలలో ఈ